ఏమైంది?
ఎట్లా కట్ చేస్తావు నువ్వు రోజు ఈ ఆనియన్స్ని? కళ్ళు వచ్చి నీళ్ళు వస్తున్నాయి, కళ్ళు మంట తీస్తున్నాయి. ఇప్పుడు మొత్తం మటన్కి కారం పట్టేలా కలపాలి. చూడండి, పీస్ కూడా చాలా బాగా ఉడికింది. ఇప్పుడు తిని ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుంది. హలో అందరికీ, welcome to me Niharika. So ఇప్పుడు నేను మా మమ్మీ ఇన్స్ట్రక్షన్స్తో మటన్ కర్రీ వండబోతున్నాను. ఆ ప్రాసెస్ ఏంటో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ ఆనియన్స్ చాప్ చేసుకోవాలి.
ఏమైంది?
ఎట్లా కట్ చేస్తావు నువ్వు రోజు ఈ ఆనియన్స్ని? కళ్ళు వచ్చి నీళ్ళు వస్తున్నాయి, కళ్ళు మంట తీస్తున్నాయి. నెక్స్ట్ టొమాటోస్ కట్ చేసుకుందాం. వెజిటేబుల్స్ కట్ చేస్తూ కట్ చేస్తూ నా చేయి కట్ చేసుకున్నాను వీడియో కోసం. ఎంత కష్టపడుతున్నానో చూడండి. ఇంత కష్టపడుతున్నా కాబట్టి సబ్స్క్రైబ్, లైక్ అవన్నీ చేయండి ప్లీజ్. అండ్ ఒక త్రీ పచ్చిమిర్చి కట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, మటన్ ఆల్రెడీ మా మమ్మీ నీట్గా కడిగి పెట్టింది. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందాం. నేను దీంతో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ఫస్ట్లో కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, అవి దీనిలో వేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఒకటి అబ్జర్వ్ చేసి ఉండాలి, నేను వెజిటేబుల్స్ ఎందుకు లెఫ్ట్ హ్యాండ్తో కట్ చేస్తున్నాను అంటే, నేను ఒక లెఫ్ట్ హ్యాండ్ రైటర్ని అండ్ నాకంతా లెఫ్ట్ హ్యాండ్తోనే చేయడం వచ్చు. గ్రిప్ పట్ గ్రిప్ పట్టుకోవడం కానీ ఇంకా వేరే ఏమైనా పనులు చేయాలంటే. సో మీరు దాన్ని ఇగ్నోర్ చేయండి ప్లీజ్. యాక్చువల్గా నేను లెఫ్ట్ హ్యాండ్లో తింటుండే చిన్నగా ఉన్నప్పుడు, కానీ మా మమ్మీ ఇంకా డాడీ వాళ్ళు నేర్పించారు రైట్ హ్యాండ్లో తినమని. సో అన్ని పనులు left hand, only eating with right hand. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి చేద్దాం. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఇప్పుడు ఫ్రెష్గా పట్టాము. టూ స్పూన్స్ వేసుకుందాం. అండ్ ఇప్పుడు టొమాటోస్ కూడా వేసుకున్నాము.
ఈ టొమాటోస్ బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గబెట్టాలి. చిటికెడు సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది. టొమాటోస్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. అండ్ ఇప్పుడు మటన్ వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి ఇదంతా పట్టేలాగా. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లో పెట్టేద్దాం.
A few inches later.
Five minutes అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక టూ టు త్రీ స్పూన్స్ కారం వేసుకుందాం. మీరు చూసి వేసుకోండి కారం, ఎందుకంటే మా కారం చాలా కారంగా ఉంటుంది. అందుకనే మీకు ఎంత సరిపడుతుందో అంతనే వేసుకోండి. ఇప్పుడు మొత్తం మటన్కి కారం పట్టేలా కలపాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. బాగా కలపాలి, బాగా. ఇప్పుడు వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుందాం. మటన్ మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెడదాం. ఇప్పుడు దీన్ని పెట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రావాలి, వచ్చేదాకా కుక్ చేసుకుందాం. విజిల్స్ వచ్చేలోపు మనం ఏదైతే అల్లం పట్టామో దాంట్లోనే ఎండు కొబ్బరిని వేసుకొని మిక్సీ చేసుకుందాం. ఆల్రెడీ మా మమ్మీ కట్ చేస్తుంది, ఎందుకంటే నా చేయి కట్ అయిందని. ఇప్పుడు దీన్ని మిక్సీలో పెట్టి పౌడర్ వచ్చేంత వరకు మిక్సీ చేసుకుందాం. ఇలా మెత్తగా పౌడర్ లాగా రావాలి, ఇలా పౌడర్ లాగా రావాలి. మనకి ఇప్పటికీ ఫైవ్ విజిల్స్ అయితే వచ్చాయి. మటన్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం మసాలాలు ఇంకా ఇది వేసుకొని కలుపుకుందాము. ఇదంటే కొబ్బరి పొడి, ఇది ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఇదిగోండి. ఇప్పుడు ఇది ఒక స్పూన్ వేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి, ఇది ఒక టూ స్పూన్స్ వేసుకుందాం. కొత్తిమీరని దానిలో వేసుకుందాం. ఈ టైంలో సాల్ట్ తక్కువ అయితే చెక్ చేసుకొని సాల్ట్ అయితే వేసుకోండి. నాకైతే అవసరం లేదు, ఎందుకంటే సరిపోయింది కాబట్టి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. ఎలా ఉందో చూద్దాం. వావ్, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. వావ్, చూడ్డానికైతే బాగుంది. టేస్ట్ ఎలానో తిని చెప్తాను. చూడండి, పీస్ కూడా చాలా బాగా ఉడికింది. ఇప్పుడు తిని ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుంది. ప్రజ్వల్, ఎలా ఉందో చెప్పు. చాలా బాగుంది అక్క. చూసారు కదా వీడియో, సింపుల్గా ఎలా చేసారో మటన్ కర్రీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Until then subscribe to it's me Niharika. Bye friends.